జనగణతో పాటు కులగణన చేయటం స్వాగతిస్తున్నాం ప్రభుత్వ బిర్లాయలయ జనగణనతో పాటు కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం తరఫున స్వాగతిస్తున్నామన్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కులగణన చేయలేదని అనటం ఆశ్చర్యంగా ఉందన్నారు తెలంగాణ రాష్ట్రం కులగణన చేసిన తర్వాత దేశంలో రోల్ మోడల్ అయిందన్నారు రాహుల్ గాంధీ భారత్ జోడో పాదయాత్ర చేస్తున్న సమయంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ కులాల వ్యవస్థ చూసి దామాషా ప్రకారం మేమేంతో మాకు అంత అనే గుర్తించడం కోసం మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కులగణ చేయటం జరిగిందన్నారు కులగణన చేయటమే కాకుండా దానికి చట్ట భద్రత చేసి కేంద్రానికి పంపటం జరిగిందన్నారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జనగణతో పాటు ఓబీసీ కులగణ చేస్తారని చెప్పిన రాజ్నాథ్ సింగ్ మాట తప్పారని అన్నారు రాహుల్ గాంధీ ఆలోచన మేరకు భారతదేశం మొత్తంలో జనగణతో కోరారు మంత్రివర్గం పాటు కులగణ చేస్తాని చెప్పి ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ కేంద్ర మంత్రి లక్ష్మీ వైశ్వం గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి రాష్ట్రాలలో కులగణ జరగలేదని చెప్పి మాట్లాడుతుంటే ఆయన మాటలు విడ్డూరంగా ఉన్నాయి మరి ఆ తెలంగాణ భారతదేశానికి రోడ్ మోడల్ గా కులకరణ చేసిన తర్వాత మీరు ఈరోజు కులకరణ చేస్తానంటే అది తెలంగాణ రోడ్ మోడల్ ముఖ్యంగా ఈ కులకణ అనేది రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు రాహుల్ గాంధీ ఏదైతే భారత్ జోడో యాత్ర ద్వారా పాదయాత్ర చేసినప్పుడు వివిధ రాష్ట్రాల్లో వివిధ కులాల వ్యవస్థలు చూసి వివిధ కులాలకు దామాస ప్రకారం గుర్తించేటువంటి రాహుల్ గాంధీ గారు మొన్న ఎలక్షన్ ముందే ముందేనిఫెస్టోలో జనగణతో కులకల చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కులకరణ చేసి ఆ కులకర్ణకు చట్టబద్ధత కల్పించి ఇలా కేంద్రానికి పంపినటువంటి తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా కులకరణ దిగ్విజయంగా నూటికి నూరు పాలు విజయవంతంగా చేసి ఇలా దేశానికి రెండుగా తయారై కాబట్టి స్వాగతిస్తున్నాం రెండు వేల పద్దెనిమిదిలో జనగణతో పాటు మీరు రాజ్నాథ్ సింగ్ గారు ఓబీసీ కులగణన చేస్తా చెప్పి మాట తప్పిరు ఇలా మా రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు రాహుల్ గాంధీ ఆలోచన మేరకు భారతదేశం మొత్తం కూడా కులగణ జరగాలని వివిధ కులాలు కోరిన పక్షంలో మా రాహుల్ గాంధీ గారు మాటిస్తే అది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా కులగణన చేసి దేశానికి రెండు ఉంది కాబట్టి ఇలా కేంద్ర మంత్రి తెలంగాణలో కులక జరగాలని చెప్పడం విడ్డూరంగా ఉంది ఇప్పటికైనా మా రాహుల్ గాంధీ గారి ఆలోచనను మా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కులగణను ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో జరగబోయే జనగణలో కులగణ చేస్తున్నందుకు స్వాగతిస్తున్నాం కో కోరుతున్నాం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి